గ్రామీణ ప్రాంతాల్లో సురక్షిత తాగునీటి పథకాలు నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. రక్షిత మంచినీటి పథకాల ద్వారా నీటిని శుభ్రపరిచి క్లోరినేషన్ చేసి పంపింగ్ ద్వారా పంపిణీ చేయాలి. ఈ పనులన్నీ గ్రామీణ నీటి సరఫరా విభాగం చేయాల్సి ఉండగా నిధుల కొరతతో 5 ఏళ్లుగా నిర్వహణ గాలికి వదిలేశారు. నీటిని నిత్యం శుభ్రపరిచే ఫిల్టర్ బెడ్లను పూర్తిగా నిర్లక్ష్యం చేయడంతో ప్రకాశం జిల్లాలో తాగునీటికి గ్రామాల ప్రజలు అవస్థలు పడుతున్నారు. సురక్షిత తాగునీటిని అందించాల్సిన ఆర్డబ్ల్యూఎస్ అధికారులు వాటి నిర్వహణను గాలికి వదిలేశారు. జిల్లాలో రక్షిత తాగునీటి పథకాలు కొన్ని చోట్ల పంచాయతీలకు ఒకటి, మరికొన్ని చోట్ల 5, 6 పంచాయతీలకు ఒకటి చొప్పున వీటిని ఏర్పాటు చేశారు. నదులు, చెరువులు, భూగర్భం నుంచి నీటిని మళ్లించి పంపింగ్ చేసి నీటి పథకాల వద్ద పంపు సెట్లతో పాటు ఫిల్టర్ బెడ్లు ఏర్పాటు చేస్తారు. ఏ వనరు నుంచి నీరు వచ్చినా ఫిల్టర్ బెడ్లో చేరి అక్కడ ఫిల్టర్ అయ్యి నీటిని క్లోరినేషన్ చేసిన ప్రజలకు పంపిణీ చేయాలి. ప్రతి ఏటా ఫిల్టర్ బెడ్లు వర్షాకాలానికి ముందు బాగు చేయాలి. ఇసుకను మార్చి కొత్త ఇసుక వేయాలి. కనీసం మట్టినైనా తొలగించి ఇసుకను జల్లెడ పట్టి నింపాలి. ఈ పనులన్నీ చేసి సుమారు 5 ఏళ్లైంది. అధికారుల నిర్లక్ష్యంతో ఫిల్టర్ బెడ్లు అన్నీ పూడిక పట్టి ఇసుక పూర్తిగా పాడైన పరిస్థితి. ఈ నీరే ట్యాంకులకు చేరటం, ట్యాంకు అడుగు భాగంలోని మట్టి పట్టి నిల్వ సామర్థ్యం కోల్పోతూ లీకేజీలు ఏర్పడుతున్నాయని స్థానికులు చెబుతున్నారు.
ఫిల్టర్ బెడ్ పాయింట్లు సరిగ్గా లేవు. ఫిల్టర్ లేని వాటర్ తాగడం చాలా కష్టంగా ఉంటుంది. ఈ వాటర్ ట్యాంక్కి ఎక్కే నిచ్చెన పూర్తిగా పాడైపోయింది. దాన్ని ఎక్కాలంటే ఎవరూ సాహసం చేయటం లేదు. ఆ మెట్లు క్లియర్ చేసుకొని మెట్లు మొత్తం ఏర్పాటు చేసి ట్యాంకీ క్లీన్ చేసిన తర్వాత ఎక్కిస్తే బాగుంటుందని ప్రజలందరూ కోరుకుంటున్నారు. లేకపోతే వాటర్ ట్యాంకర్ మొత్తం మట్టి పేరుకొని పోయింది. దాదాపు 2-3 అడుగులు మట్టి పేరుకొని పోయిందని అనుకుంటున్నారు, ఊహిస్తున్నారు ప్రజలు.
స్నానం చేస్తే ఒళ్ళంతా జలపడుతుంది సార్. ఇప్పుడు ఇప్పుడు 5 రోజులు నీళ్ళు వదిలి ఇప్పుడు నీళ్ళు లేవు. పరిస్థితులు అసలు ఆ నీళ్ళు ఏమో నల్లంగా అయిపోయి మన వర్షం పడ్డప్పుడేమో బాగానే తెల్లంగా ఉండి ఈ రోజు చూస్తే మొత్తం నీళ్ళని నల్లంగా అయిపోయి అసలు స్నానం చేయడానికి కూడా పనికి రాకుండా ఉన్నాయి. ఉన్న నీళ్ళైనా వదలట్లేదు సరిగ్గా. ఆ ఫిల్టర్ బెడ్లు మొత్తం పగిలిపోయి కరెక్ట్గా లేవు. అటు వచ్చే నీళ్ళైనా ఎలాగ ఉంటున్నాయో ఏంటో అసలు క్లీన్ చేయాలి. అసలు క్లీన్ అసలు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందో చేసి అటు వ్యవహారానికి వెళ్ళలేదు. ఊళ్ళో నీళ్ళేముంది, అందరూ ఇబ్బందులు పడుతున్నారు. మరి చేయగలిగి.
ఫిల్టర్ బెడ్లతో పాటు ట్యాంకులు శిథిలావస్థకు చేరి మోటార్లు పాడైపోవటం వంటి ఇబ్బందులు ఉన్నాయని గ్రామస్తులు చెబుతున్నారు. గ్రామీణ నీటి సరఫరా విభాగం అధికారులకు సమస్యలపై పలుమార్లు అధికారులకు ప్రతిపాదనలు పంపినా ఫలితం లేదన్నారు. ఫిల్టర్ బెడ్లు నిర్వహణ లేక పిచ్చి మొక్కలతో పూడిక పట్టిపోయాయి. వర్షాకాలంలో కాలువల నుంచి చెరువుల్లోకి వచ్చే నీరు కూడా వ్యవసాయ వ్యర్థాలు కలిసి కలుషితమయ్యాయన్నారు.
వాటర్ వారానికి ఒక రోజు వస్తున్నాయి, 5 రోజులకు 6 రోజులకు వస్తున్నాయి. అవి కూడా సెట్లు బాగలేవు, జల ఒళ్ళంత ఇదిగా ఉన్నాయి, ఫిల్టర్ లేదు, మొత్తం ఫిల్టర్ కాకుండా కలుషితంగా ఉన్నాయి. దీనివల్ల అది బాగు చేసి 4 ఏళ్ళు 5 ఏళ్ళు అయింది, 5 ఏళ్ళు పైన అయింది. దాన్ని పట్టించుకున్న వాళ్ళు లేరు.
6-7 సంవత్సరాలు అయింది బాగు చేసి. అప్పటి నుంచి సాగుమనం లేదు. ఈ డైరెక్టర్గా గొల్లకమ్మ నీరు ట్యాంకీకి ఎక్కించి వదలటం. ఏం పడుచుకోలేదు. పద్ధతి ఏమైనా బాగు చేపితే బాగానే ఉంటుంది. కానీ ఒక అడుగు ఇసుక తీసేసి శుభ్రంగా జనంతా కొలం జల్లెడ పట్టేసి మళ్ళీ ఇసుక తోలితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు పెత్తనం ఒకటైతే అనుకోవచ్చు, అన్ని పెత్తనం వాళ్ళకి అడిగేదేవారు పెట్టేదేవారు, ఏది అతనే జరిగిపోతూ ఉంది.
అంతకు ముందర చెరువులో నీళ్లు లేవు. ఆ వర్షం నీళ్ళు వచ్చేలా ఇక అన్ని ఈ తోటలో నీళ్ళు వచ్చి పడి చేపలు కూడా చచ్చిపోయినాయి. పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, అవి కూడా చచ్చిపోయినాయి. అయ్యే నీళ్లు తాగటానికి కూడా అయ్యే. నేను ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ ట్యాంకీలు అంతా పొట్టించుకొని ఎట్నో తంటాలు పడతా ఉన్నాం.
గ్రామీణ ప్రాంత ప్రజలకు సురక్షితమైన నీటిని అందించేలా అధికారులు చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.